తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని తొర్రూరు గ్రామంలో ఎల్లమ్మ గుడి పునర్నిర్మాణ కార్యక్రమంలో భాగంగా నాభిశిల ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట, పూర్ణాహుతి కార్యక్రమం మూడు రోజుల పాటు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Ibrahimpatnam M L A Malreddy Rangareddy, road corporation chairman Malreddy Ramareddy ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన హోమం మరియు పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ వైభవంతో జరిగింది.
హర దుర్గే జయ జయ దుర్గే హర గట్టిగా శ్రీ దుర్గే హర దుర్గే జయ జయ దుర్గే హర దుర్గే. అయ్యా కొంచెం అది వస్తుంది, వెళ్ళే కొంచెం అందరు దిగాలి, ఇబ్బంది అవుతుంది అతనికి, అది పెట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కొంచెం కొంచెం కొంతమంది ముఖ్యమైన వాళ్ళు ఉండి గట్టిగా.
మన గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉన్నా కూడా అందరూ కూడా దూరంగా ఉండాలి. దయచేసి అందరూ కూడా దూరంగా ఉండాలండి. దూరంగా ఉండాలి. కార్యక్రమం చాలా ఇబ్బంది అవుతుంది, అందరూ తీసుకెళ్లాల్సిందే. దయచేసి ఇబ్బంది పెట్టకండి.
స్టేట్ ఉండాలి. వెళ్ళేటప్పుడు అడ్డమాట ఉండకూడదు, స్టేట్ ఉండాలంటే అలా కాదు.
రోజుల నుండి గ్రామస్తులందరి సహాయ సహకారాలతో
తిరుపతమ్మ
మరి తొర్రూరు గ్రామంలో బొడ్రాయి పండుగ, అదేవిధంగా ఎల్లమ్మ దేవాలయం నిర్మించి ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత మళ్ళా ధ్వజస్తంభం పునర్ప్రతిష్ఠ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విలేజర్స్ అందరూ ఈ నాలుగు రోజుల నుంచి అందరూ ఏకమై ఇక్కడే ఉండి పనిచేసిన గ్రామస్తులందరికీ, ఈ ప్రాంత ప్రజలందరికీ, మా ఊర్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కాలనీవాసుల సహాయ సహకారాలు కూడా మెండుగా ఉన్నాయి.
తిరుపతమ్మ యాగశాల దగ్గరికి రావాలి.
అందరం కలిసి చేసుకున్న పండుగ ఈ బొడ్రాయి పండుగ, ఈ ఎల్లమ్మ ధ్వజస్తంభ పునర్ప్రతిష్ఠ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రేపు జరగబోయే బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తొర్రూరు గ్రామంలో గత నాలుగైదు రోజుల నుండి ఈ గ్రామంలో ఉండేటువంటి బొడ్రాయి పండుగ, ఎప్పటి నుండో ఆలోచిస్తూ ఈ సంవత్సరం భగవంతుడు ఆశీర్వదించిండు బొడ్రాయి పండుగ చేసుకోవడానికి మా గ్రామం గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలు పూర్తిగా ఇందులో నిమగ్నమై బొడ్రాయి పండుగను ఈరోజు స్థాపించుకొని ఈరోజు ప్రతిష్ట చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఎల్లమ్మ దేవాలయం, ఈ దేవాలయంలో మరొక ఇక్కడ గజస్తంభాన్ని కొత్తగా గతంలో ఉండే పునర్నిర్మాణం గజస్తంభాన్ని కూడా చేసినాం. ఇవన్నీ ఈ గ్రామాలే కాదు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, గ్రామీణ ప్రాంతంలో ఉండే మా గ్రామమే కాదు అన్ని గ్రామాలు కూడా ఈ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరికీ సుఖ సంతోషాలు ఇచ్చి ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూనే ఇలాంటి దేవాలయాల నిర్మాణం కానీ ఇరవై ఒక్క సంవత్సరం క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించడం. అదేవిధంగా మా గ్రామంలో బొడ్రాయి అనేటువంటి పండగ ఇప్పటి వరకు ఎప్పుడు చేయలేదు. మొట్టమొదటిసారిగా బొడ్రాయి పండుగను కూడా చేయడం జరిగింది. భగవంతుడు ఉంటేనే అన్నీ ఉంటాయనేటువంటి నమ్మకం, విశ్వాసం ఇది దీనికి ఒక నిదర్శనం. అందుకే ఈ పక్కకే తొర్రూరు మునగనూరు గ్రామంలో కోట్లాది రూపాయలు పెట్టి అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా బ్రహ్మాండంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా ఉందో అదేవిధంగా తెలంగాణలో కూడా తెలంగాణలో ఉండే తిరుమల తిరుపతి దేవస్థానం ఇక్కడ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వచ్చి ప్రారంభించిండు. మరి అలాంటి దేవాలయాల మీద ఒక మంచి భగవంతుడిచ్చేటువంటి శక్తి యుక్తులతో ఇవి చేయాలనేటువంటి ఒక తపన, ఇదంతా కూడా మేము పెద్ద ఎత్తున ఈ గ్రామంలో ఉండే ప్రజలు కానీ, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలు కానీ, ఈ నియోజకవర్గంలో ఉండే ప్రజలు కానీ ఒక మద్దతు, ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అండగా అందరు ఉంటారు, భగవంతుడు మనందరికీ అండగా ఉంటాడు. అదే మా లక్ష్యం అని చెప్పి తెలియపరుస్తుంది అందరికీ.
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధః ప్రతిపత్తయే జగదః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఎన్నో తరాల క్రితం ఈ గ్రామంలో ఉన్నటువంటి బొడ్రాయి కాకుండా ఇప్పుడు కొత్తగా చక్కగా ఎంతో విశేషంగా అందరూ ఒక తాటిపైకి నిలబడి చక్కగా గ్రామ దేవత అయినటువంటి బొడ్రాయిని స్థాపించుకున్నారు. ఆ యొక్క అమ్మవారి శక్తి చాలా విశేషమైనటువంటిది. ఎందుకోసమంటే గ్రామ బొడ్రాయి పెట్టుకోవటం అంటే గ్రామాన్ని మనందరము కూడా రక్షణగా మార్చుకోవటము. ఆ యొక్క గ్రామ బొడ్రాయి అనగా నాభిశిల దేవత యొక్క చల్లటి దృష్టి అందరిపై పడి ఈ గ్రామం ఎంతో ఎప్పుడూ కూడా పాడి పంటతో సస్యశ్యామలమయ్యి అందరికీ కూడా ధన కనక వస్తువాహనాదులు పుత్రపౌత్రాదులు కూడా కలిగించి ఎప్పుడు కూడా ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పరచడమే కాకుండా అందరినీ అందరినీ తన బిడ్డలనందరినీ కూడా ఎప్పటికీ కూడా చల్లగా చూసేటువంటి బొడ్రాయిని ఏర్పాటు చేసుకొని గ్రామ దేవత అయినటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి తరతరాలైనటువంటి రేణుకా ఎల్లమ్మ స్వామి వారి అమ్మవారి యొక్క ధ్వజాన్ని, స్థిర ధ్వజాన్ని, రాయి ధ్వజాన్ని కూడా ఈ సంవత్సరం అంటే ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత పునః పునః ప్రతిష్ఠ అయినటువంటి అమ్మవారి యొక్క దేవాలయంలో పునః మరలి మరలా స్థిర ధ్వజాన్ని కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎంతో రంగరంగ వైభవోపేతంగా ఐదు రోజుల దీక్షా విధానంగా, పాంచానిక దీక్షా విధానంగా ఐదు రోజుల పండగగా జరుపుకుంటూ ఈరోజు విశేషంగా ప్రతిష్టానంతరము బలిప్రదానము, పొత్తుపోసి గ్రామాన్నంతా కూడా దిగ్బంధనం చేసి ఎవరిని బయటి వాళ్ళని లోపలికి రాకుండా, లోపటి వాళ్ళు బయటికి పోకుండా ఎంతో చక్కగా కట్టుదిట్టంగా, అనగా ఏ చిన్న అపవిత్రం కూడా జరగకుండా పవిత్రమైనటువంటి మనస్సుతోటి అందరూ కూడా పవిత్రంగా ఈ యొక్క దే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఇప్పుడే పొత్తు తీయటం కూడా జరిగింది. ఇప్పుడు మహాపూర్ణాహుతి జరిగినటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా ఇప్పుడు మహాపూర్ణాహుతి చేసుకొని వేద ఆశీర్వచనం చేసుకొని రేపు బోనాలు అందరూ కూడా అశేషంగా వచ్చేటువంటి ఆడపిల్లలు, తర్వాత గ్రామంలో ఎప్పటి నుంచో స్థిరపడినటువంటి అందరూ కూడా రేపు బోనాలు తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది.
జై బోలో దుర్గా మాత.